జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు SVEEP ఆధ్వర్యంలో జిల్లా సంస్కృతి శాఖకు చెందిన బృందం ఓటర్ నమోదుపై అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. బృందం సభ్యులు మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, ధర్మపురి, రాయికల్ పట్టణాలలోని ప్రధాన కూడళ్లలో ఓటర్లను చైతన్యపరిచే పాటలు ఆలపిస్తూ అక్టోబర్ నెల నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జగదీశ్వర్ గౌడ్, సాంస్కృతిక శాఖ అధ్యక్షుడు పరశురాం, శానిటరీ ఇన్స్పెక్టర్ రత్నాకర్, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ఈ జనవరి ఇరవై రెండు వరకు కూడా ఓటు నమోదు కార్యక్రమం ఖచ్చితంగా మీ బిఎల్ఓ, మీ దగ్గర ఉన్నటువంటి బిఎల్ఓ దగ్గర నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సందర్భంగా అధికారులు దూరదర్శన్తో మాట్లాడుతూ ఓటు అనేది వజ్రాయుధమని ప్రతి ఒక్కరూ ఓటరుగా పేరు నమోదు చేసుకోవాలని సూచించారు.
ప్రతి ఒక్కరూ నమోదు చేసుకుంటేనే యువత, ముఖ్యంగా యువత ఓటర్లో పాల్గొంటేనే మంచి నాయకుడిని, మంచి పరిపాలన అందించడానికి, మన దేశ భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మీరు ప్రతి ఒక్కరు ఓటు నమోదు చేసుకొని ఓటును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జనవరి ఇరవై రెండు వరకు BLO దగ్గర ఓటర్ కార్డులో సవరణలుంటే చేసుకోవచ్చని అన్నారు.
అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు నిండి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండుతాయో వారు కూడా ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఈ సందర్భంగా ఓటు షిఫ్టింగ్ కానీ, ఓటర్ లోపల ఏమన్నా సవరణలు అంటే పేరు తప్పు, ఇంటి పేరు తప్పు, స్పెల్లింగ్ మిస్టేక్స్, లేకపోతే అడ్రస్ ఏమన్నా మిస్ అయితే గినా ఇప్పుడు దానికి కూడా ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. వీటన్నిటిని ఈ యొక్క పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈ ఓటు అనేది అందరికీ ఒకటే, ధనికులకైనా పేదవారికైనా అందరికీ ఒకటే ఓటు ఉంటుంది. కాబట్టి ఓటు సమాజంలో చాలా విలువైనది. ఇది ప్రజాస్వామ్యానికి, ముఖ్యంగా ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి ఓటు హక్కు చాలా ఇంపార్టెంట్ అండి. మీ యొక్క ఓటును సంబంధిత మీ బిఎల్ఓ దగ్గర కానీ, ఆఫ్లైన్లో బిఎల్ఓ దగ్గర, ఆన్లైన్లో అయితే మీ సేవా కేంద్రాలలో సంబంధిత ఆధార్ కార్డులు, మీ టెన్త్ మెమోలు, ఫొటోస్ ఇచ్చి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.